తలుపుల నాయుడు గారి కుమారుడు కీర్తిశేషులు చెన్నకేశవ నాయుడు గారి జ్ఞాపకార్థం మాజీ ఎంపీటీసీ గారు వారి తమ్ముడు మురళీ నాయుడు గారు నాగపట్నం వారు ముందు. సెలవు తెచ్చారా అందరూ? గౌరవనీయులు తలుపుల నాయుడు గారు కీర్తిశేషులు చెన్నకేశవ నాయుడు గారి జ్ఞాపకార్థం మాజీ ఎంపీటీసీ గారు తమ్ముడు మురళీ నాయుడు గారు నాగపట్నం వారు 20,000 రూపాయల దాతా యొక్క కార్యక్రమానికి ఏడో బహుమతిగా నిలబడుకోండి అందరూ. Thank you. గౌరవనీయులు నల్లగొండ వీరయ్య గారు యొక్క కాశీనారాయణ స్వామి దేవస్థానం చైర్మన్ గారికి కూడా మరొక్కసారి స్వాగతం, సుస్వాగతం.
మన వాళ్ళు ఎవరు? మన వాళ్ళు చూద్దాం ఎవడో
శాలువాతో సన్మానించాలి. మురళీనాయుడు గారు రావాలి ముందుకు.
వాళ్ళు యాక్సిడెంట్ అయ్యి
గుడిబెల్ల చూసినా జాగ్రత్త.
రేపు చింతకుంట గుండు కూడా ఎత్తనికి వెళ్తాను. సంకల్లో కట్టే వేస్తుంది చెప్తా అని
Right, thank you.
వీర గారు హాయ్ అండి.
Kasireddy Narayana Swamy chairman గారు, ఆలయ చైర్మన్ గారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రైట్, సరే, ఇంకా 8 బయలుదేరావాలి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో డ్రాలో నెంబర్ 7వ జత అయినటువంటి ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 2 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా 2 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి 13 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆషామాషి కాదు, ఇప్పుడు నుంచి ఉంటుంది కౌంటింగ్.
నడతాను.
ఎవ్వకేక రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని నిమిషం 18 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి సమానంగా ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. దెబ్బ లేకుండా నడిపిస్తాడు చూడు పటేలా. రాయవరం ఎడ్లగత్త యజమాని పగ్గాల రథసారథి ఆయనే. చూడండి మరి.
వచ్చాయి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 6 సెకండ్ల పూర్తి చేసుకొని మూడవ స్థానానికి సమానంగా ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. కాశిరెడ్డి నారాయణ స్వామి గుడి ప్రాంగణం దగ్గర అన్నదాన కార్యక్రమాలు మొదలయ్యాయి. భక్తాదులు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. పాల్గొనాలి. ప్రతి ఒక్కరు కూడా వెళ్లి భోజన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి అండి. నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 39 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. చెప్పు కేక.
సెకండ్ వచ్చాయి, సెకండ్ వచ్చాయి.
ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 51 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 58 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి ప్రకాశం జిల్లా వారి జత కన్నా 17 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
బటన్ ఏమో
ఆహా!
అవతలికి యాన్యంగా నిలబడ్డారు. అదే మరపాల, అట్టే మరపాల.
ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 19 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న సానికమ్మ శ్రీనివాసరెడ్డి గారు కడిగిరి వారి జత కన్నా 22 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం తనుష్ రెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి చిన్న జత పోటీలో ఉన్నాయి. ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 2 నిమిషాల 51 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
హాయ్ అబ్దుల్ చేర్వాన్.
ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఏమదే పోరాటం చేయాలా? దెబ్బ లేకుండా నడిపిస్తున్నాడు ఏ పక్కకు ఆ పక్కకు. ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషాల 19 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న సానికమ్మ శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి వారి జత కన్నా 32 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మంచి కాంపిటీషన్ జతలున్నాయి. పోరాటం చేయాలి మిత్రమా, సమయము లేదు మిత్రమా. శరణమా శనగబెల్ల పాయసం కాశీనాయన కాడ కొత్త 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 ఉడికింది, రెడీగా ఉందిగా.
ఏం చేయాలా?
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషాల 21 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న కనిగిరి సారికొమ్మ శ్రీనివాసరెడ్డి గారి ఎడ్ల జత కన్నా 43 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. కానీ అవకాశం ఉంటే పోరాటం చేయాలా పటేలా? కని విని ఎరుగని రీతిలో ఎక్కడా లేని విధంగా 12 బహుమతులు, మంచి బహుమతులు ఏర్పాటు చేసినటువంటి దాతల సంపూర్ణ సహకారంతో కార్యక్రమాలకు సహకరించినటువంటి దానం అనంతరావు గారు డంకన్పల్లి వారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషాల 31 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వచ్చే సంవత్సరం కూడా ఇదే కాశిరెడ్డి నారాయణ స్వామి, అవధూత కాశిరెడ్డి నారాయణ స్వామి వారి ఆరాధన మహోత్సవం 30వ ఆరాధన మహోత్సవానికి 2026వ సంవత్సరం కూడా ఇదే బహుమతులు, 12 బహుమతులు ఉంటాయి వచ్చే సంవత్సరం కూడా తెలియజేశారు దానం అనంతరావు గారు డంకన్పల్లి వారికి ధన్యవాదాలు. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 57 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషాల 56 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
ఎప్పుడు కడతానే ఉంటారు.
బాగున్నావునా?
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషాల 54 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. 7 మంది తోలితే ఈయన 6 మంది ఎక్కువలే, ఖర్చు తగ్గించుకురా పటేలా.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి వారి జత కన్నా 36 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి చాలా ముందంజలో కొనసాగుతున్నాయి. పరమాన్నం పెడుతున్నారు పో.
నా సెకండ్లో కట్టుబడి రోలి మేడం గారు ఉన్నారన్న.
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 21 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి వారి జత కన్నా 34 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి చాలా ముందంజలో కొనసాగుతున్నారు. 4 నిమిషాల 18 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. దూరంగా ఉండండి, కరెంటు సప్లై చేస్తున్నారు. సున్నా పోసుకోండి, సున్నా లైన్ ఖర్చు కావాలా? అనంతరావు గారు.
వస్తాను. తిన్నాను.
15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 నిమిషాల 27 సెకండ్లు ముందంజలో ఉంది. నా కరెంటు సప్లై ఇచ్చిన చూసుకొని చేతులు పెట్టాకు కళ్ళ మీద. ఓ దూరంగా మన లైన్ల కదా ఎలగలేదు. సమీకరణం గుంపులొద్దు, దూరం బొమ్మలు. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 57 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. కానీ అవకాశం ఉంటుంది, పోరాటం చేయాలా. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధ్యరాల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. చిన్న జత పోటీకొచ్చాయి. తెలియలేదు.
ఏటాయి.
చెప్పు కేక తగ్గేదిలే నీ అవస్థ.
లేకుండా నడిపిస్తున్నాడు. 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న సారికమ్మ శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి వారి జత కన్నా కేవలం 22 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి.
ఉమ్? ఏదినా అదే?
కట్టెలా?
ఆ, ఆ.
ఏ తగ్గేదర నీ అమ్మ పుష్ప అంటే ఫైర్ అనుకుంటువా?
ఆహా.
Wild fire.
ఆ, ఇదేనా? అదే.
18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత నాలుగవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి
ఆ, విరిగిపోయిందా? ఆ, ఏమైంది?
5 నిమిషాల సమయం. 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగాలి. సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది. వెళ్ళారా? 20వ రౌండ్ అండి. ఎం ధనుష్ రెడ్డి గారు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న శానికమ్మ శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి మండలం ప్రకాశం జిల్లా వారి జత కన్నా 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ రౌండ్లో మూడవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 33 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత కొనసాగుతున్నాయి.
అలాగే రైతు సోదరుల విజ్ఞప్తి, రేపు సేద్యపెద్దుల విభాగం చింతకుంట గ్రామంలో నిర్వహిస్తున్నారా. ఆ పోటీ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సేద్యపెద్దుల ఎడ్ల జత యజమానులు రేపు పోటీలో సేద్యపెద్దుల విభాగంలో పాల్గొనాలా. 21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 48 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. మరి మరి నీట్గా నడిపిస్తున్నాడు. కేకలయ్యాలి ఒక్కసారి విజయంలో కేకల చప్పట్లు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. 22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల సమయం. తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే ఓకే, ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. చప్పట్లు కొట్టాలా? విజయం వేయాలా? నీ చప్పట్లే వారికి వైనా దుప్పట్ల మిత్రమా. అబ్బో, అట్టగా పరమాణం అందరి మీద పడుతుంది ఇప్పుడు.
ఇదే వాళ్ళే ఫస్ట్.
23వ రౌండ్ 4600 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. 8వ జత కూడా పోటీకి వచ్చింది. 9వ జత వారు శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో బీబీకేఆర్ బోల్స్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిరలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీ చేసుకుని రావాలి. సమయం మీకు 1 నిమిషం ఉన్నది. కేకలేయాల, చప్పట్లు కొట్టాలా? వచ్చే రౌండ్ 24. కర్ర కర్ర అందుబాటులో ఉండాలి. 24వ రౌండ్ 19 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు 30 సెకండ్లు.
27 కొడుతుంది.
చిన్నకట్ట తెచ్చింది ఏంది ఇది? కోటుపడి ఉన్నట్టుంది. 20 సెకండ్లు. అటేనా? 10 సెకండ్లు.
ఎద్దుల కన్నా ముందు వరకు ఎత్తాల్సి వస్తుంది.
First, second. 180.
ఏడవ జత అయినటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ధనుష్ రెడ్డి గారు, ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము 5000 అడుగులు, అనగా 25 రౌండ్లు పూర్తిగా లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
యా ఊరు? యా ఊరు?